నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో మోసగించబడింది జగన్ చేతిలో. చీట్ చేశాడు జగన్ నన్ను. జగన్ నన్ను చీట్ చేసినట్టుగా ప్రపంచంలో ఎవరిని చేయలేదు. ఏదైనా జగన్ చీటింగ్లో దెబ్బడినంటే నేనే. నాలాగా ఎవరిని చీట్ చేయొద్దు జగను. నాలాగా కనకారావు కూడా చీట్ చేయబాక, పాపం వాడికి ఏం లేదు, దిక్కులేని మండలం. ఏదైనా మాట్లాడమంటే మీకు నన్ను నన్ను తిట్టమంటే తిడుతున్నాడు. కానీ వాడికన్నా సాయం చేయండి, ఆ సంతలో పడి ఇన్ఛార్జ్ చేయండి, అతనికన్నా సాయం చేయండి. ఇంకెవరికైనా ఉన్న వాళ్ళకి పాపం ఆ శైలజనాథ్ వాళ్ళందరినీ చీట్ చేయబాకండి, వాళ్ళందరినీ చేర్చుకున్నారు. పార్టీలు మారుతున్నారు, మీరు మారేవాళ్ళని మీరు ఎందుకు చేర్చుకుంటున్నారు? మీరు చేర్చుకోబాకండి. ఇప్పుడు ఒక తీర్మానం చేయండి. మీ పార్టీ దమ్ముంటే మీకు మీకు నా నా మీద నన్ను చూసి ఓటేస్తారు, నన్ను చూసి ఓటేస్తారు అని నీకు దమ్ముంటే మీ పార్టీ తీర్మానం ఇక్కడ నుంచి ఏ పార్టీ వాళ్ళని చేర్చుకోమని అని చెప్పండి, మీరు చూద్దాం.